Friends, Tata Intra V fifty అనేది ప్రీవియస్గా మీ అందరికి కూడా తెలుసు కదా. Tata Intra V fifty gold అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఈ Tata Intra V fifty gold అనేది తక్కువ ట్రిప్పులు వేస్తాము, ఎక్కువ ప్రాఫిట్ అయితే సంపాదిస్తాం. అది ఎలా అంటారా? ఇదివరకు ఉండేటటువంటి tata intra V fifty అనేది పదిహేను వందల కేజీల పేలోడ్ కెపాసిటీతో అయితే వస్తే, ఇప్పుడు Tata Intra V fifty gold అనేది పదిహేడు వందల ఐదు కేజీల పేలోడ్తో అయితే వచ్చిందండి. Tata Intra V fifty gold అనేది నోస్లెస్ డిజైన్తో అయితే వచ్చిందనమాట. అంటే ఇక్కడ ముక్కులాగా లేదు, చూసారు కదా. దీనివల్ల ఏంటంటే మీకు విజిబిలిటీ చాలా బాగుంటుంది. సందుల్లోన లేకపోతే చిన్న చిన్న గల్లీల్లోన ఈజీగా మాన్యూర్ చేసుకోగలిగేలా ఈ వెహికల్ అయితే ఉంటుంది గైస్. ఈ వెహికల్ యొక్క చాసెస్ గురించి అయితే చెప్పుకోవాలండి. ఈ వెహికల్ యొక్క చాసెస్ అయితే హైడ్రోఫోమింగ్ అనే టెక్నాలజీతో బిల్డ్ చేశారు. లెస్ ప్యాచెస్ అయితే ఉంటాయన్నమాట, మీకు లెస్ జాయింట్స్ అయితే ఉంటాయి. మోర్ రిలయబుల్, మోర్ స్ట్రెంగ్త్ అయితే ఉంటుంది ఈ చాసెస్లో. రిలయబిలిటీ గురించి మాట్లాడుకున్నామంటే ఈ వెహికల్ అనేది ఎంత రిలయబుల్ అంటే, ఇదివరకు అయితే మనకు ఉండే వారంటీ కంటే ఇప్పుడైతే వారంటీ పెరిగిందండి. అది ఎంత అంటే త్రీ ఇయర్స్ లేదా వన్ ల్యాక్ కిలోమీటర్ వారంటీ అయితే ఇచ్చారు. కాబట్టి దీన్ని ఓన్ చేసుకున్న వాళ్ళు ఈ వెహికల్ యొక్క మెయింటెనెన్స్ గురించి కంటే ఈ వెహికల్ మీద శ్రద్ధ పెడితే చాలు, దీని మీద చేసే బిజినెస్ మీద శ్రద్ధ పెడితే చాలు. ఎంత మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అంటే ఇదివరకు అయితే పదివేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ ఉండేది కదండి. ఇప్పుడైతే ఇరవై వేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ అయితే కంపెనీ వారు నిర్ణయించారు. కాబట్టి ఇది మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు.